జోహార్ జోహార్.
ఇంకెవరైనా అనండి.
ఎన్టీఆర్ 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 అమర హై, అమర హై, అమర హై, అమర హై ఎన్టీఆర్, ఎన్టీఆర్.
గత ప్రభుత్వాలకి విసిగిపోయిన జనం ఒక్కసారి ఎన్టీఆర్ని ఉవ్వెత్తున పైకి లేపి తొమ్మిది నెలల్లోనే ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా ఆయన్ని పెద్దపీట వేసి కూర్చోబెట్టడం జరిగింది. అటువంటి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం అనేక పథకాలు తెచ్చి అందరి అందరి పేరు మనల్ని అందరితో మన్ననలు తెచ్చుకొని ఘనంగా ఆయన పరిపాలించడం జరిగింది. ఏది మాండలిక వ్యవస్థ కానీ, మహిళా సమాన హక్కు కానీ, కూడు గుడ్డ గొప్ప అనే నినాదంతో సొసైటీ సహకారాలు అని చెప్పి అన్ని అందుబాటులో ఉండే విధంగా, జనతా వస్త్రాల వరకు చెప్పి ఈ విధంగా ప్రజలకు అందుబాటులో విధంగా ఉండే విధంగా చేయడం జరిగింది. పటేల్ పట్వాలను రద్దు చేయడం జరిగింది. ఈ రకంగా అన్ని చేశారు కాబట్టి ఆయన మహనీయుడయ్యాడు. పార్లమెంట్లో ముప్పై స్థానాలు ఒక ఏపీలో నిలబడి ముప్పై పార్లమెంట్ స్థానాలు గెలుచుకొని ఏకైక ప్రతిపక్షంగా నిలబడ్డ ఘనత అది ఎన్టీఆర్కే దక్కింది, అది ఎవరికి దక్కల. అటువంటి ఘనత చరిత్ర పురుషుడికి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని చెప్పి బోధన్ నుంచి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ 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 ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
విద్యా వికాస్ ఐకాన్ అకాడమీ హైదరాబాద్ ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C EAMCET I I T mains, BiPC EAMCET నీట్లకే special batches.
సిఈసి ఎంఈసీలకు సిఏ సిపిటి ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long time coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సిసి, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.